హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి PUNE MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. బస్సు మరియు రహదారి నియమాలు. ఇప్పుడు వచ్చేసి పెందలకడనే బయలుదేరాలి, ఆలస్యమైందని పరిగెత్తరాదు. మనం వచ్చేసి మార్నింగే లేచి నిద్రలేచి అంతా కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేసి బట్టలు వేసుకొని టిఫిన్ తినేసి మనము చక్కగా బడికి బయలుదేరాలి. బస్సు రాగానే తోసుకుంటూ వెళ్ళకూడదు, ఎక్కడ ప్రమాదకరము సుమా అంటూ చెప్తూ ఉన్నారన్నమాట. కాబట్టి మనము బస్సు నిదానంగా ఎక్కాలి. బస్సు ఆగిన తర్వాత వరుస క్రమంలో బస్సు ఎక్కాలి. బస్సు పిల్లలు వరుస క్రమంలో ఎక్కాలి. తర్వాత వచ్చేసి బస్సులోకి వెళ్ళగానే సీటులో కూర్చోవాలి. ఆ తర్వాత వచ్చేసి జీబ్రా క్రాసింగ్ వద్ద సిగ్నలు, ఆకుపచ్చ సిగ్నలు వెలిగినప్పుడే రోడ్డు అనేటువంటిది దాటాలి. ఇక్కడ వచ్చేసి మనకు సిగ్నల్ అనేటువంటిది నడిచేదానికోసంగా సిగ్నల్ వేస్తారు, వాహనాలు పోయేటప్పుడు కాదు. వాహనాలు పోయేటప్పుడు గ్రీన్ సిగ్నల్ వేస్తారు, కానీ అది కాదు. ఇక్కడ వచ్చేసి ఆకుపచ్చ సిగ్నల్ అనేటువంటిది వేస్తారు, కానీ ఏంటంటే ఇక్కడ వచ్చేసి నడిచేదానికోసంగా ఆకుపచ్చ సిగ్నల్ అనేటువంటిది వేయడం జరుగుతుంది. మనిషి నడిచేటట్టుగా అక్కడ బొమ్మ అనేటువంటిది ఉంటుంది. తర్వాత వచ్చేసి బస్సు, ఇక్కడ చూడండి, రోడ్డు దాటుటకు వంతెనను ఉపయోగించండి. సో రోడ్డు దాటేటప్పుడు పైన వచ్చేసి ఏమైనా బ్రిడ్జ్ కానీ ఉన్నట్లయితే ఆ బ్రిడ్జి పైన ఎక్కి మీరు నెక్స్ట్ రోడ్డుని దాటండి. తర్వాత రోడ్డుపై ఆగినటువంటి వాహనాల వద్ద ఆడుకోకూడదు. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి బండ్లు ఆపుంటే దాని దగ్గరికి వెళ్ళి ఆడుకోకూడదు. తర్వాత వచ్చేసి బంతులు రోడ్డు పైన ఆడకూడదు. తర్వాత వచ్చేసి రహదారిపై వెళ్ళేటువంటి వాహనాల వెనక వేలాడుచూ పోరాదు. ఈ విధమైనటువంటి పనులు చేయకూడదు. సో ఈ విధంగా చేసినట్లయితే ప్రమాదానికి గురి అవుతారు.